అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, ఆపద్బాంధవ.
స్వామియే.
సేవకు నిలుపుటద్దం ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక. ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ప్రారంభమైన నాటి నుండి ఎంతోమంది అనాథులకు, ఎంతోమంది కడు పేదరికంలో ఆకలితో అలమటిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకొని సేవ చేసినటువంటి సంస్థ ఈ పారిశ్రామిక ప్రాంతంలో శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక. దాని వ్యవస్థాపకులు కౌటం బాబన్న గారు ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొంటూ ఎవరు సహాయం చేసినా చేయకున్నా నా సంకల్పం సేవ చేయడమే, నా సంకల్పం పేదలకు ఓ బుక్కెడు అన్నం పెట్టడమే అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క సంస్థను నిర్వహణ చేస్తున్నటువంటి కౌటం బాబన్న ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు. నాకు తెలిసి మన పారిశ్రామిక ప్రాంతంలో కానీ ఇతర ప్రాంతాలలో ఎవరు కూడా ఇంత గొప్పగా ఇటువంటి ఆలోచన చేయరు. పేదలు ఒక పూట అన్నం తింటారు, మళ్ళీ మధ్యాహ్నం వరకు ఇరవై నాలుగు గంటల వరకు అన్నం తినకుండా ఉండాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉంటారు. ఉదయం వాళ్ళకు ఎక్కడో ఒక కాడ టిఫిన్ దొరుకుతుంది, మా ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక పెడుతుంది అని అనుకో ఆలోచన వచ్చేటువంటి విధంగా వారికి పేదలకు ఆకలితో అలమటించేటువంటి వాళ్ళకు ఇడ్లీ సాంబార్ పెట్టడం అనేది నిజంగా చాలా గొప్ప కార్యక్రమం. దీన్ని నిర్వహణ కోసం ఎంత ఒడిదొడుకులు వచ్చినా కూడా నేను నిర్వహణ చేస్తా అని చెప్పేసి ఈరోజు ప్రారంభం చేస్తున్నటువంటి గౌతమ్ బాబన్నను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
దాదాపు శ్రీ ధర్మశాస్త్ర అన్నదానం అంటే గోదావరిఖని ప్రాంతంలో బాబన్న పిలుస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ అనాథలున్నా వాళ్ళందరినీ చెరదీసి వాళ్ళందరి కడుపు నిండా భోజనం పెట్టే ఒక అన్నదాత అనేది వారికి పేరున్నది. అలాగనే ఇవాళ చాలా మందికి పొద్దున్నే లేస్తే ఇక్కడ ఈ ప్రాంతంలో షుగర్ పేషెంట్లు మరియు ఇతర ఇతర పేషెంట్లతోటి పొల్యూషన్ తోటి అందరూ కూడా సమర్థత అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా అనాథలందరూ కూడా పొద్దున్న అంటే రెండు గంటలు ఇప్పుడు వారు పెద్దలు చెప్పినట్టు ఒంటి గంట వారికి వాళ్ళు ఏం తినకుండా ఉంటే ట్యాబ్లెట్ వేసుకుంటానికి వీటన్ని కూడా వీలు కాకుండా ఉంటుందని పెద్దలందరూ కూడా పొద్దున పూట టిఫిన్ పెడితే బాగుంటుంది అంటే దాన్ని స్ఫూర్తి తీసుకొని వాళ్ళ పొద్దున ఇడ్లీ సాంబార్ అనేది దాని మీద ప్రతి ఒక జంక్షన్లో ఒక ఒక్కొక్క రోజు ఒక్కొక్క జంక్షన్లో పెట్టడానికి వారి వారికి ఇవాళ ఈ ఈ కార్యక్రమం తీసుకున్నందుకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ దీనికి ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తి అందించి ఇట్లాంటి అన్నీ కూడా ముందుకు తీసుకురావాలి. వీరికి బాబానకు ఎప్పుడు కూడా అయ్యప్ప ఆశీస్సులతోటి ఇంకెన్నో కార్యక్రమాలు మొదలు చేయాలని కోరుకుంటూ నమస్కారం.
వేదిక ఆవిర్భవించి పద్దెనిమిది సంవత్సరాలు అవుతున్నది. ఆకలిగొన్న అన్నార్థులకు అన్నం పెడుతున్నాము. ఇప్పుడు కొత్తగా పొద్దున కొంతమంది మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని కొంతమందికి అన్నం పెడుతున్నారు. పేదవారికి కానీ ఎవరైనా ఉన్నవారికి కానీ అయ్యప్ప స్వామి పేరున ప్రతి నిత్యము ప్రతిరోజు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క దగ్గర ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. పోచమ్మ గుడి దగ్గర ఇడ్లీ సాంబార్ పంపిణీ. అయ్యప్ప స్వామి అంటే అన్నదాన ప్రభువు, దాన్ని నిజం చేయాలనే సంకల్పంతోనే శ్రీధర్మశాస్త్ర ఆవిర్భావం. ఇక్కడ ఉండే అటువంటి ప్రతి స్వామి శ్రీధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక మెంబర్లు. దీనికి గాను మాకుగా మేము అంతా పెంచుకొని అయ్యప్ప స్వామికి సేవ చేయాలనే సంకల్పం. అన్నదాన ప్రభు అంటే ఆకలిగా ఉన్న అన్నార్థులకే అందాలే, ఆ అన్నము అనేది అత్యవసరం కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పద్దెనిమిది సంవత్సరాలుగా చేస్తున్నాం. అయితే అల్పాహారం పొద్దున టిఫిన్ చేయడం అనేది పేదవారికి ఇబ్బందే, ముప్పై నలభై రూపాయలు పెట్టి చేయడం ఇబ్బందే కాబట్టి ప్రతిరోజు ఇడ్లీ సాంబార్ పంపిణీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లేస్లో చేస్తున్నాం. పోచమ్మ గుడి మొదలుకొని రేపు తిలక్ నగర్, ఎల్లుండి రమేష్ నగర్, మళ్ళా ఇంకొక రోజు ఫైన్ క్లైన్, ఒకరోజు చౌరస్తా, ఒకరోజు మార్కండేయ కాలనీ, ఈ బస్ స్టాండ్, ఈ ఏడు ప్లేసులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంటుంది. ఇవాళ మొదలుపెట్టిన మళ్ళీ వారం తిరిగి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తామని పుర ప్రజలకు తెలియజేస్తూ, సేవ అనేది మహా అద్భుతం. అటువంటి అద్భుతాన్ని భగవంతుడు మాకు అయ్యప్ప స్వామి ఇచ్చిండు ఇక్కడ ఉన్న వారికి అందరికీ. అటువంటి సేవకులు కావాలి. వేరే ఆలోచనలకు మానుకొని అయ్యప్ప స్వామికి సేవ చేయడానికి అందరూ ముందుకు రావాలనే ఉద్దేశం. మీకు వీలైనంత పేదవారిని మా దగ్గరికి పంపించి ఆ సెంటర్లలో వాళ్లకు వాళ్ళను పంపించి వాళ్ళ కడుపు నింపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ స్వామి ఏ శరణమయ్యప్ప.
అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక స్వామి అని నమ్మినటువంటి దానుల్లో ఈ యొక్క శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదికను ఏర్పాటు చేసి ప్రతి నిత్యం ఏదైతే ఆకలితో అలమటిస్తున్నటువంటి పేద
ఈ ప్రారంభ కార్యక్రమానికి కూడా దీనికి దాతగా నేనే ప్రత్యేకంగా దీన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా గమనించాలని
రండి
అమ్మ, అటు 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 అండి, మటరండి.
అమ్మ.